చాలా బాగుంది. 2 ఇంకా దద్దరిల్లిపోద్ది అనుకుంటున్నా థియేటర్లో. బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరికి ఇది ఒక మంచి మూవీ అని నేనైతే చాలా వెయిటింగ్ చేస్తున్నా. నేను కూడా వెళ్తున్నా నైట్ షోకి.
హ్మ్.
ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి, తీసుకుని వెళ్తా.
సో, సినిమా ఆగినందుకు ఇంకా హైప్ అయితే వచ్చింది అని చెప్తున్నారు. సో, అది కూడా దిష్టి తీయటం చూసావా ఎలా తీశాడు?
చాలా బాగా తీశారు. ఆయన దిష్టి తీయడం హైలైట్ అది మూవీకి.
హ్మ్.
చాలా అంటే చాలా హైలైట్.
కోడిని తీశారు, ఉప్పుని చేశారు, తర్వాత మేకని చేశారు.
అన్ని
ఇప్పుడు మనిషిని చేయటం ఎలా చూసావు?
మనిషి అంటే అమ్మా, అది ఫస్ట్ భయం వేసింది, కానీ థియేటర్లో చూస్తే ఇంకా బాగుంటది కదా, అందుకే వెయిట్ చేస్తున్నా.
ఆ!
అంటే వీళ్ళకు తెలుసా ఇలా సినిమా పోస్ట్ పోన్ అయింది, ఈ ట్రైలర్ని అప్పుడు రిలీజ్ చేయాలని వాళ్ళకి తెలుసా?
తెలీదు
ఎందుకు మరి 5వ తారీఖుకి రిలీజ్ చేయలే మరి ఇదే డిసిషన్ చేయడానికి?
ఇప్పుడు ఇది. అంటే ఇప్పుడు ఇది సీజన్, డిసెంబర్లో ప్రతి మూవీ రిలీజ్ అయింది, పెద్ద పెద్ద హీరోలు అన్ని. అందుకని ముందుగా మన బాలయ్య బాబు సినిమా దిగిన తర్వాతే ఎవరిదైనా, అందుకని అఖండ 2 release అవుతుంది.
So last time Akhanda 1 డిసెంబర్లోనే వచ్చింది.
అవును, హిట్ కొట్టాడు కదా 1,
గ్రేట్ఫుల్గా గ్రేట్ గ్రేట్ హిట్ ఒకటి కొట్టేశారు. సో మరి ఇది కూడా చరిత్ర తిరగరాస్తుంది అనుకుంటారా?
రాస్తుంది కన్ఫర్మ్. ఎందుకంటే హిందువులందరికీ ఇది ఒక మంచి మూవీ, చాలా అంటే చాలా హిట్ అయింది
హ్మ్.
దీంట్లో కుంభమేళ చూపిస్తున్నారు, సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, మరి మీరేమంటారు?
అఖండ 2. అవును, నేనైతే కుంభమే ఇప్పుడు హిందువులందరికీ ఇది ఒక మూవీ. అఖండ 1 సూపర్ ఉంది, ఇంకా 2 ఇంకా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఆడపిల్లలందరికీ ఒక మంచి మెసేజ్ కూడా ఉన్నట్టుంది దీంట్లో.
చాలా ఉంది ఆడపిల్లల గురించి మెసేజ్ తీయాలి.
హ్మ్.
బాలయ్య బాబు సినిమాలో ఎప్పుడూ ఉండిద్ది ఆడపిల్ల గురించి, తప్పదు, తప్పకుండా తీస్తాడు, అది తెలిసిందే కదా.
హ్మ్. అఖండలో ఫస్ట్‌లో చూసుకుంటే ఆడపిల్లకి నీకు ఎలాంటి ప్రాబ్లమ్ ఉన్నా నేను ఉంటాను తలుసుకుంటే అన్నాడు. సో, దీంట్లో కూడా ఆ పిల్ల ముందే దిష్టి తీయటం ఎలా చూడవచ్చు?
బాలయ్య బాబు సినిమా ఏదైనా ఫస్ట్ ఎంత పెద్ద సినిమా అయినా ఆడపిల్ల గురించి తప్పకుండా ఉండిద్ది, తప్పకుండా మెసేజ్ ఇస్తాడు బాలయ్య బాబు.
హ్మ్.
అందుకే జై బాలయ్య అంటారు, తగ్గేదే లేదు.
హ్మ్. ఆ థియేటర్ దగ్గర ఎలా ఉండబోతుంది అసల సాయంత్రం?
ధూమ్ ధామే ఇంకా బాలయ్య ఫ్యాన్స్కి జై బాలయ్య.
హ్మ్. ఒకవేళ బాలయ్య ఫ్యాన్స్ అనుకునే కంటే తక్కువ ఉంటే ఏంటి పరిస్థితి?
తక్కువేముండదు, ఎక్కువే ఉండదు.
హ్మ్.
అఖండాకే అనుకొని చూసాము, ఇంకా 2 అంటే ఇంక చెప్పవసరం లేదు, వెయిటింగ్
మెయిన్ మెయిన్ సీన్స్ ఏయైతే ఉన్నాయో అయన్నీ కూడా రిలీజ్ చేయటం అయితే జరిగిపోయింది. జనాలు ఆల్రెడీ చూసేసారు. అంత హైప్ వస్తదంటావా?
వచ్చింది.
హ్మ్.
నువ్వు చూసి అందరూ చూడరు కదా, ఎవరో సోషల్ మీడియా ఉన్న వాళ్ళు తక్కువ మంది, అందరూ ఉన్న వాళ్ళు చూస్తారు, మిగతా వాళ్ళు అయితే చూడరు కదా.
హ్మ్. హ్మ్.
చేతులు అటు పెట్టాలి.
Okay. Thank you.
So ఎప్పుడు.